హాయ్ అండి, నమస్తే, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి వెల్లుల్లి కారం చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. ఇడ్లీలోకైనా నంచుకొని తిన్నా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నేను మూడు గడ్డల వెల్లుల్లి తీసుకున్నాను. అవి ఒలిచి ఇలా కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలండి. ఇది మూడు గడ్డల క్వాంటిటీ అండి. దానికి సరిపడా చూపిస్తాను. ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్ మినపప్పు కొంచెం ఈ ఫ్రై కానివ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, ఆవాలు కొంచెం వేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర క్వాంటిటీ ఎక్కువ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న కప్పు కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి కొంచెం సిమ్లో పెట్టి వేగనివ్వాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుంది. ఇలా చూడండి, ఇలా వేగనివ్వాలి. ఇవి వేగిపోయాయండి. ఇంకొక వన్ మినిట్ వేగితే సరిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఒక గ్లాస్ కారం తీసుకోవాలి. మీడియం గ్లాస్ కారం తీసుకోవాలండి, మనం టీ గ్లాస్ అండి. కొంచెం బోడగా సాల్ట్ వేసుకోవాలి. కారం కన్నా వన్ స్పూన్ సాల్ట్ తక్కువ వేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయితే సరిపోయింది. వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత హీటెడ్ బాక్స్లో పెట్టుకోవాలి. వన్ మంత్ వరకు నిలువ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching video.